Welcome to my channel. మీరు చూస్తున్నారు నాలుగు పళ్ళ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరగనున్న శ్రీ పల్నాటి వీరుల అంకాలమ్మ తల్లి మరియు చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈరోజు ఎడ్ల బల ప్రదర్శనలో నాలుగో రోజు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన. ఈ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత, ఈ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత దారం గోపీకృష్ణ గారు, కురగల్లు గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి నాలుగు పళ్ళ విభాగం గిత్తలు. నాలుగు పళ్ళ విభాగం గిత్తలు.